Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మార్నింగ్ లేసేసరికి వ్యూ ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది, ప్లజెంట్గా అనిపించింది. ఈరోజు వచ్చేసి ఒక మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. జాక్ని పాస్ పోపించడానికని బయటకు వచ్చానండి. వాడు బయటికి దిగనే దిగుతలేడు. ఎంతసేపు వాడిని అడుక్కుంటూ అడుక్కుంటూ మొత్తానికైతే దించాను అవతలకి. సో లక్ష్మిని వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకురమ్మన్నాను, పాలు పగిలిపోయినాయని. పాల ప్యాకెట్తో పాటు ఒకటి గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుంది. చెప్పాను నేను మీకు ఇంతకు ముందుకు, తనకి బిస్కెట్లు కాఫీ అంటే చాలా ఇష్టంగా తింటుందని. సో ఇంకా టీవీలో సీరియల్స్ అయితే పెట్టుకొని పెడదామని చెప్పేసి పెడితే సీరియల్స్ ఇంకా రాలేదు, పాటలు వస్తున్నాయి. అవి అయిపోయిన తర్వాత సీరియల్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా లక్ష్మికి కూడా కాఫీ వేసాను. పొద్దున పాలు చూసారా, ఊరికే పొయ్యి మీద అలా పెట్టానో లేదా మొత్తం పగిలిపోయినాయి. వేడి ఎక్కువ ఉందండి, ఎండకు పాలు నిలబడడం లేదనమాట. ఇంకా తర్వాత నిన్న మా ఆయన వచ్చేటప్పుడు బన్నుల ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ బన్నులు భలే తినేవాళ్ళం. ఈ సైజ్ బన్నులు ఇప్పుడు రావట్లేదు, దీనికన్నా చిన్న సైజే వస్తున్నాయి. కానీ ఈరోజు ఈ సైజ్ తీసుకొని వచ్చాడనమాట. ఇవి ఒకటే చోట దొరుకుతాయంట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సరే అయితే నేను ఒకటి లక్ష్మి ఒకటి తీసుకుందామని చెప్పేసి ఇస్తే లక్ష్మికి బన్ను వద్దంట, తను బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుందనమాట. తను బన్ను కన్నా బిస్కెట్ ఇష్టంగా తింటది.
లక్ష్మి గుడ్డే బిస్కెట్లు కాఫీలోకి, నేను బన్ను. ఈ బన్నులు చిన్నప్పుడు రూపాయికి ఒకటి అమ్మేటోళ్ళు, ఇప్పుడు ఎంత అయిందో మరి కాస్ట్. సిక్స్ బన్ను బన్నులేమో మూడు రూపాయలు అయిందా? అంతేనా? పెరిగింటుంది ఇంకా ఎక్కువనే ఉంటుంది. ఒకటి మూడు రూపాయల? మేము చిన్నగా ఉన్నప్పుడైతే రూపాయి బన్ను, ఇప్పుడు మూడు రూపాయలు అయిందంట. సో కాఫీ ఇంత మాత్రం లేకుంటే బన్నులోకి సరిపోదు కాబట్టి ఈరోజు కాఫీ దండి పోసుకున్నా. ఇది ఈరోజు మేము తాగేటటువంటి కాఫీ బన్ను. ఎంతమందికి ఇష్టం ఈ కాఫీ బన్ అన్నది కామెంట్ చేయండి. చిన్నప్పుడు భలే తినేవాళ్ళం, ఇప్పుడైతే చాలా తగ్గిందిలేండి. నిన్న అది తీసుకొచ్చాడు మా ఆయన, భలే తీసుకొచ్చినాడు.
కింద పోసుకుంటున్నావు. జాకును పంపిద్దునా పైకి? రానా జాకు? రానా రానా పంపిద్దునా? జాకును పంపిద్దునా? ఏమంటది నాన్న జాకు? ఊ, ఊ, ఊ అంటది కదా, ఊ అంటది కదా. అమ్మాయి బుడ్డి నాన్నది నాన్న నాన్న కిందికి వస్తావా పోతావా? నీకెళ్ళి చూస్తుంది, కిందికి నీకెళ్ళేసింది సూపు. ఇది కదా బాగా వీడియో తీద్దాం. మైరా బుడ్డి, అమ్మైరా బుడ్డి ఎంత నైస్గా మందు తాగుతుంది చూడమే. జ్యూస్ తాగుతున్నావా? జ్యూస్ నోరు కూడా తెరచకుండా. బాబా బాబా సూపర్ తమ్ముళ్ళు, తనువే వస్తుంది నాకు. అమ్మాయిరా బూ బుజ్జి బూచి బూచాట ఆడుకుందామా మనం? బూచాట ఆడుకుందామా? నువ్వేమన్నా మాట్లాడుకో, నాకు సంబంధమే లేదు. నేనైతే ఏమనను, నువ్వేమన్నా వదులుకుంటావు కదా కదా మైరా, ఉలకవు పలకవు కదా. బూ బూ కిందికి రా, ఆడుకుందాం. దా జాకుని కొడదాం రా, కొడదామా జాకుని? కట్టె తీసుకొని కొడదామా జాక్ని? కొడదామా?
పటాక.
వాడు అల్లాడుతున్నాడు ఆడ. ఏది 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 జాకోని, ఏది జాకోని దెబ్బలు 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 దెబ్బలేసాం. కొడుతున్నా అమ్మా అమ్మా, రారా రారా, నువ్వు కొడుతురా రా అమ్మాయి, రా కిందికి రా, దా దారా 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 దారా.
ఇంకా అమ్మాయిలతో కొంతసేపు అలా ఆడుకొని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో అమ్మాయిర కిందికి రాదు, మా దగ్గరికి రాదు. పైనుంచి మాత్రం కిందికి చూస్తుంది, జాక్ని పిలుస్తుంది. జాక్ ఏమంటాడమ్మా అంటే ఊ అంటాడంటది. ఇలా తనతో మాట్లాడుకుంటూ కింది నుంచే పలకరిస్తుంటాం అనమాట. తను పైనుంచి నవ్వులు విసురుతుంటుంది, మేము కింది నుంచి మాటలు విసురుతూ ఉంటామను. అలా మాకు కొంచెం టైంపాస్ అమ్మాయిరా పుట్టినప్పటి నుంచి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పువ్వులను ఈరోజు తీసుకోలేదండి. నిన్న పువ్వులు తెచ్చినప్పుడే కొన్ని ఎక్కువ తీసుకున్నాను కదా, అవే ఉన్నిన్నాయి. సో అవి గులాబీలతో పెట్టేశాను అనమాట, అమ్మకి అలంకరణ చేసేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి పటాలు విగ్రహాలు ఏం కడగను కదా, జస్ట్ దీపారాధనని కంచార్తులు కడిగేసి పూజ చేసుకుంటాను. ఇంతలోపు లక్ష్మి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఏం చేస్తానంటే ఇంట్లో కెమెరాలు ఆన్ చేసుకుంటానండి. ఇంట్లో నేను కెమెరాలు ఆన్ చేసుకున్నానంటే షాప్ దగ్గర ఏం పని చేస్తుండేది, ఎవరు వస్తుండేది, ఏమి అనేది నాకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. నేను వెళ్ళాలి అంటే నేను ఇక్కడ పూజ ఆపుకొని వెళ్ళాలి, మళ్ళీ వచ్చి పూజ చేసుకొని వెళ్ళేసరికి షాప్కి వెళ్ళేసరికి లేట్ అవుతుందని నేను ఇలా చేస్తానన్నమాట. సో తనే షాప్ తెరిచి క్లీన్ చేసేసి వస్తుంది. ఇంకా నేను ఇక్కడ అమ్మకి హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చి ఫస్ట్ కుంకుమార్చన చేసుకున్న తర్వాత హారతి ఇచ్చాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేస్తానని చెప్పేసి చెప్పాను అనమాట జగన్కి. అంటే తను ఫస్ట్ వద్దన్నాడు, తర్వాత మళ్ళీ చేయలేమా అని చెప్పేసి అన్నాడు. ఇదైతేనే ఇంకా ఈజీగా అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను. మధ్యాహ్నానికి ఏమి అన్నది ఇంకా ఏమి ఆలోచించలేదు. ప్రస్తుతానికైతే కనుక టిఫిన్ చేసుకొని తినేసి షాప్ దగ్గరికి అయితే వెళ్తాను. తర్వాత మధ్యాహ్నం గురించి ఆలోచిస్తాను, అంతవరకు ఏమీ ఆలోచించలేదన్నమాట. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నాకు, జాక్కి, జగన్కి ముగ్గురికి చేశాను అనమాట. ఇంకా పచ్చడి అయిపోయింది అనమాట. నేను చిన్నది జాడీలో తీసుకుంటాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చట్నీ తీస్తాను అనమాట. టప్పర్వేర్ బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే పచ్చడిని బాగుంటుందండి. నేను ఎక్కువగా టప్పర్వేర్ బాక్స్లోనే పెడతానన్నమాట. ఇది మొన్న నాలుగు కాయలు తెచ్చి పెట్టుకున్నాను కదా, అదే అయిపోవడానికి వచ్చింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్
సంవత్సరం పూర్తా సరిపడా పెట్టుకోవాలి గదా! ఇంకా. అవి తెచ్చుకోవాలి ఇప్పుడు కాయలింకా. ఇంక ఈ మామిడికాయ చట్నీ, ఉప్మా సూపర్ కాంబినేషను. వేడి వేడి ఉప్మా తింటున్నప్పుడు మామిడికాయ చట్నీ ఉంటేనే కాంబినేషను. ఇందులోకి చిట్ల పొడి వేస్తారు. తర్వాత పప్పుల చట్నీ కూడా చేస్తారు గానీ, నాకైతే వాటన్నింటికన్నా గూడా మామిడికాయ పచ్చడే ఇష్టమనమాట. ఇంకా నేను తినేసి షాప్ దగ్గరకైతే వచ్చి ఈరోజు హనుమాన్ చాలీసా ఆహ్, పెట్టుకున్నాననమాట. నిన్న హనుమాన్ జయంతి కదా! అందుకని చెప్పేసి హనుమాన్ చాలీసా పెట్టుకొని పూజ చేద్దాము అని చెప్పేసి పూజ అయితే స్టార్ట్ చేశాననమాట. నిన్న పెట్టినటువంటి పువ్వులన్నీ తీసేస్తున్నాను. ఎంత ఒట్టిగా అయిపోయినాయి చూడండి షాప్‌లో. అసలు ఎండ తగలనే తగలదు. అయినా కూడా ఒట్టిగా అయిపోయినాయి అన్నమాట పువ్వులన్నీ గూడా. నార్మల్‌గా అయితే గనక మెత్తగా అవుతాయి గదా! కానీ ఒట్టిగా అయిపోయినాయి. ఎండకు పెడితే అయినట్టుగా అయిపోయినాయి. ఎంత హీట్ ఉంటే అట్లయితాయి చెప్పండి. ఇంకా నిన్న పటాలన్నీ కడిగి కుంకుమ, పసుపు బొట్లు పెట్టేసుకున్నాను కాబట్టి పువ్వులు తీసేసి ఈరోజు దీపం అయితే వెలిగిస్తున్నాననమాట. ఈరోజైతే ప్రస్తుతానికి మిషన్స్‌లో పెట్టేదైతే ఏమీ లేవండి. ఇంకా కొన్ని బ్లౌజెస్ కుట్టించి వచ్చాయని చెప్పేసి చెప్పాను గదా! వాటికి కుందన్స్ అయితే అతికించాలి. పెద్దగా పనైతే ఏం లేదు. ఈరోజు ఖాళీగా కూర్చోవటమే అనమాట. పని ఉంటేనే మేలండి. ఖాళీగా కూర్చోవాలంటేనే అస్సలు కూర్చోలేము. వచ్చిన తర్వాత కొద్ ఒక వన్ అవర్ అయితే ఉంటది. క్లీనింగ్ చేసుకొని పూజ చేసేంత వరకైతే పని ఉంటది గానీ, ఆ తర్వాత ఏమైనా కస్టమర్స్ వచ్చేది, లేదా వర్క్స్ ఉంటేనే మనకి కొంచెం పని అన్నది ఆహ్, అది టైమ్ పాస్ అవుతదనమాట. లేదు అంటే ఖాళీగా కూర్చోవాలి అనంటే అస్సలు కూర్చోలేము. సో, ఖాళీగా కూర్చున్నంత సేపు కూడా నేను ఎక్కువగా ఎడిటింగ్ పనో, లేదంటే వీడియోస్ పనో ఏదో ఒకటి పెట్టుకుంటాను. అయినా కూడా షాప్‌లో వర్క్ ఉంటేనే కూర్చోవాలనిపిస్తది. వర్క్ లేదంటే ఇంటికెళ్దామా అనిపిస్తది. ఎందుకో అది తెలీదు గానీ, నాకైతే అలానే అనిపిస్తది. మీరు గనక నా ఛానల్ చూసే వాళ్ళలో ఎవరికైనా షాప్ ఉంటే మీకు అలాగే అనిపిస్తదా లేదా అన్నది కామెంట్ చేయండి. సో, ఈ ట్రైప్యాడ్ వచ్చేసి పోయింది. కొత్త ట్రైప్యాడ్ తెప్పించుకున్నాను గానీ, దానికి ఫోన్ పెట్టేది లేదనమాట. సో, ఇంకా పూజ చేసిన తర్వాత బయట వాతావరణము లోపల చాలా ఆహ్, ప్రశాంతంగా, సైలెంట్‌గా అనిపిస్తుంది నాకు. ఇంకా సరే ఎందుకు ఖాళీగా కూర్చోవడం అని చెప్పేసి మొన్న ఒక బ్లౌజ్ అయితే వర్క్ చేశాను. దానికి కుందన్స్ అన్నా అతికిద్దామని ఆ బ్లౌజ్ అయితే తీస్తున్నాననమాట. ఇది యాక్చువల్‌గా వాళ్ళు మొన్ననే వస్తామన్నారు, రాలేదు. వర్క్ ఇది చాలా డల్‌గా కనిపిస్తుంది. కానీ దీన్ని మనం కుందన్స్ పెట్టి హైలైట్ చేయాలి. కుందన్స్ పెట్టినామనుకోండి, ఇంత డల్‌గా ఉండే వర్క్ కూడా ఎంత హైలైట్‌గా అవుతదన్నది మీకు వర్క్ కుందన్స్ అంతా పెట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి. సో, ఇంకా దేవుడి మాటలు అదే లలితాదేవివి పెట్టుకొని అమ్మ కథ వింటూ పనైతే చేసుకుంటున్నాననమాట నేను.
ఇందులో భావాన్ని మనం పరిశీలిస్తే ముందు శిరస్సు మొదలుకొని పాదముల వరకు వర్ణన జరుగుతుంది. ఇది ఒక సంప్రదాయం.
స్త్రీ దేవతల్ని వర్ణించినప్పుడు శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణించాలి, పురుష దేవతల్ని వర్ణించినప్పుడు పాదముల నుంచి శిరస్సు వరకు వర్ణించాలి అని ఒక సంప్రదాయం ఉంది మనకి. ఆ సంప్రదాయం ప్రకారంగా ఇక్కడ అమ్మవారిని శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణిస్తున్నారు. ఆ ధ్యానంలో చిట్ట చివరికి మన చిత్తం ఆ పాదంలో లీనమైపోవాలి. అందుకు ఈ పద్ధతి చూపిస్తున్నారు ఇక్కడ. మరి ఒక భావన పరిశీలిస్తే అమ్మ.
ఫైనల్లీ బ్లౌజ్కి కుందన్స్ అయితే పెట్టేశాను. ఇంక ఈ బ్లౌజ్ కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి. బాగా అనిపిస్తుంది ఇది కూడా. కుందన్స్ పెట్టిన తర్వాత కొంచెం ఇది హైలైట్గా కనిపిస్తుంది, లేదంటే కొంచెం కలర్ డల్గా ఉండేది. శారీ కలర్ డల్గా ఉన్నప్పుడు వర్క్ కూడా డల్గానే వస్తుంది. ఇది ఇంత ముందుకు మనమే చేసాము, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. ఈ బ్లౌజ్ బాగుంది అని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇది ఇచ్చారు. కుందన్స్ అతికిచ్చిన తర్వాత బాగా కనిపిస్తుంది. ఇంకా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి. మొన్న త్రీ బ్లౌజెస్ వచ్చాయి కదా, ఒకే కస్టమర్ తెచ్చిచ్చారని. వాళ్ళవి స్టిచ్చింగ్ అయిపోయినాయి, కుందన్స్ అతికించాలి. మొన్న హడావిడిగా ఇచ్చి పంపించాను అనమాట. సగం పెట్టాను, కుందన్స్ సగం పెట్టలేదు. చూడండి, బ్యాక్ సైడ్ పెట్టాను కదా అని చెప్పేసి తగిలిచ్చాను. నిన్న చూస్తే ఫ్రంట్ అతికిచ్చాను, హ్యాండ్స్కి లేదు, హ్యాండ్స్కి పెట్టలేదు. సో ఇది ఇంత హ్యాండ్స్కి కూడా పెట్టేద్దాం. వీళ్ళవి ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా పెట్టానో లేదో చెక్ చేసుకోవాలి. పెట్టేశాను, దీనికైతే పెట్టాను. దానికి హ్యాండ్స్కి మిస్ అయింది, ఎలా మిస్ అయిందో అర్థం కాలేదు. ఈ బ్లౌజ్కి కూడా పెట్టేశాను. యాక్చువల్గా వీళ్ళు మాకు ట్వంటీ సెవెంత్కే కావాలి అని చెప్పేసి అన్నారు. అంతలోపే చేపిచ్చి పెట్టాను నేను. వాళ్ళ ఫంక్షన్ ఏదో ఏదో కారణం వల్ల అయిపో ఆగిపోయింది అక్క, ఇప్పుడు తీసుకెళ్ళాము అని చెప్పేసి అన్నారు. ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి అయితే అన్నారు. సో వాళ్ళ రీజన్ కాబట్టి మనం ఏం చేయలేం. ఇంకా దీనికి కుందన్స్ అతికిచ్చి పెట్టానంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడన్నా రాని. మెజర్మెంట్స్ అవి రాసిచ్చారనుకోండి, మేము మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంబడి ఇలా ట్యాప్ చేస్తాం స్టిచ్ చేసినాక కూడా. ఎందుకంటే కొంతమంది మేము ఈ మెజర్మెంట్స్ చెప్పలేదు అని చెప్పేసి గొడవ పడే వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి ముందస్తు జాగ్రత్త, ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. సో అలా వాళ్ళు అనడం వల్లే ఈరోజు ఈ జాగ్రత్త వచ్చింది. ఆ రోజు వాళ్ళు అలా అనకుంటే ఈ జాగ్రత్త చెయ్యం కదా. సో ఏదైనా మన లైఫ్లో ఒకటి ఏదైనా జరిగింది సంఘటన అంటే దాన్ని మనం లెసన్ లాగా తీసుకోవాలి. నెక్స్ట్ టైం మనం అది అలా జరగకుండా జాగ్రత్త పడతాము. నాకైతే షాప్ పెట్టినాక చాలా నేర్పించిందండి నా జీవితం మాత్రం. నిజంగా చాలా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి. సో నేను ఏదైనా మిస్టేక్ చేసినా అని అంటే ఆ మిస్టేక్ని నేను ఒక ఎక్స్పీరియన్స్గానే తీసుకుంటా. నెక్స్ట్ టైం అలా మిస్టేక్ జరగకుండా చూసుకుంటా అనమాట. సో ఇది ఒక మిస్టేక్ అలాంటిదే. అంత ముందుకు ట్యాప్ చేసే వాళ్ళం కాదు, మెజర్మెంట్స్ అలా ఇస్తే కనుక నార్మల్గా కుట్టి ఇంకా వాళ్ళు అక్కడే పడేసేవాళ్ళు. ఇద్దరు ముగ్గురు కస్టమర్లు అలా అనేసరికి సో ఇది కరెక్ట్ కాదు, మనం ఇప్పటి నుంచి దీన్ని కూడా మనం ట్యాప్ చేసి పెట్టాలి, లేదా ఫోటో తీసుకుంటాను అనమాట. ఫోటో తీసుకుంటే కూడా ఏమవుతుందంటే వాళ్ళకి ప్రూఫ్ చూపించడానికి ఉంటుంది. అందుకు నేను మేబీ ఫోటోనన్నా లేదంటే ఇలా ట్యాప్ చేస్తాను. ఒక్కోసారి ట్యాప్ చేసినవి కూడా పోతూ ఉంటాయి, అందుకు ఫోటో కూడా తీసి పెట్టుకుంటాను అనమాట.
సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.